యా, హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు.
ఎందువల్లండి?
ఆయన నీతి నిజాయితీకి నిలబడ్డాడు కదా ఆయన. అన్ని డెవలప్మెంట్ బాగుంది అయింది. ఆయన వెళ్ళాక ఏదీ లేదు కదా, ఇంకా ప్రభుత్వం అంతా మొత్తం నాశనం అయిపోయింది.
కానీ జగన్ గారు సంక్షేమ పథకాలు బాగా ఇచ్చాము, అభివృద్ధి బాగా చేశాము, సో ఈసారి one seventy five one seventy five కొడతామంటున్నారు కదా.
అదంతా వేస్ట్ అండి, అదంతా సుత్తి వేస్ట్ అండి, జగన్ గారిది వేస్ట్.
అలాగే అలాగే జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
తేడా ఏంటంటే చాలా తేడా ఉంటుంది. అన్యాయం అది, ఇదేమో న్యాయమైన ప్రభుత్వం, అంతే అండి. సారీ.
యా, హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు.
ఎందువల్లండి?
ఆయన నీతి నిజాయితీకి నిలబడ్డాడు కదా ఆయన. అన్ని డెవలప్మెంట్ బాగుంది అయింది. ఆయన వెళ్ళాక ఏదీ లేదు కదా, ఇంకా ప్రభుత్వం అంతా మొత్తం నాశనం అయిపోయింది.
కానీ జగన్ గారు సంక్షేమ పథకాలు బాగా ఇచ్చాము, అభివృద్ధి బాగా చేశాము, సో ఈసారి one seventy five one seventy five కొడతామంటున్నారు కదా.
అదంతా వేస్ట్ అండి, అదంతా సుత్తి వేస్ట్ అండి, జగన్ గారిది వేస్ట్.
అలాగే అలాగే జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
తేడా ఏంటంటే చాలా తేడా ఉంటుంది. అన్యాయం అది, ఇదేమో న్యాయమైన ప్రభుత్వం, అంతే అండి. సారీ.
అంటే ఒక